ఎవరెవరైతే ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీలని కొట్టారో, చంపారో, దళిత బిడ్డల మీద ఎవరైతే చేశారో ఒక స్పెషల్ ట్రిబ్యునల్ వేసి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తానన్నావు. 1 year అయిపోయింది, హామీ ఏమైపోయిందని అడుగుతున్నాం. ఈరోజు డాక్టర్ సుధాకర్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి, మంత్రారాయ్ దగ్గర నుంచి, అచ్చెన్న, డాక్టర్ అచ్చెన్న తదితరుల హత్యలకు కారణాలు కోర్టులో శిక్షలు పడే విధంగా చర్యలు ఏం చేశారు? డాక్టర్ సుధాకర్ కొట్టినటువంటి వాళ్ళని ఏం చేశారు? అచ్చెన్నను చంపినటువంటి వాళ్ళని ఏం చేశారు? ఈ రాష్ట్రంలో 436 మంది దళిత బిడ్డలు మారణ హోమం జరిగితే గత 5 సంవత్సరాల్లో మీరు ఏం సమాధానం చెప్పరు? దానికి స్పెషల్ ట్రిబ్యునల్ వేస్తావా? స్పెషల్ ట్రిబ్యునల్ ఎలా వేస్తావయ్యా? నువ్వు స్పెషల్ ట్రిబ్యునల్ వేస్తావంట, ఈ ఎదవ అడగగానంట ఆయన ఒప్పుకున్నాడంట, ఆయనంట ఇప్పుడు ఈ రోజున స్పెషల్ ట్రిబ్యునల్ వేసి వాళ్ళకి శిక్ష పడే ఏమైపోయింది? వెళ్ళి అక్కడ బూట్లు నాకండి, వెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి 1 year అయిపోయింది సార్, 1 year అయిపోయింది, మీరు నాకు హామీ ఇచ్చారు, లక్షల మందిలో నేను అడగగానే నాకు మీరు హామీ ఇచ్చారు కదా, రాష్ట్ర ప్రజల తరపున ఎస్సీ ఎస్టీలకు జరిగినటువంటి అన్యాయాల మీద ఒక ట్రిబ్యునల్ వేయమని అడగండి. కామన్ సెన్స్ ఉండదు, లీగల్ నాలెడ్జ్ ఉండదు, ట్రిబ్యునల్ అంటే ఏందో తెలీదు, కోర్టు అంటే ఏందో తెలీదు, ఎలా వేస్తారో తెలీదు, అసలు ట్రిబ్యునల్ వేసే అధికారం ఈయనకుందో లేదో తెలీదు, ఈ ట్రిబ్యునల్ ఎక్కడెక్కడో జరిగిన అంశాలన్నీ తీసుకొచ్చి ఎక్కడ ట్రిబ్యునల్ వేస్తే ఆ ట్రిబ్యునల్కి వ్యాలిడిటీ ఉంటుందో లేదో తెలియదు, దాని విధి విధానాలు తెలీదు. ఈయన మాట్లాడటం, ఆయన హామీ ఇవ్వటం రాష్ట్ర ప్రజలు చెవులో పువ్వులు పెట్టుకున్నారనుకుంటారా? అందుకనే ఎవరన్నా తీసుకెళ్ళి డాక్టర్కి చూపిండ్రా అన్నట్టు కాస్త చదువుకొని సావండి. చదువుకుంటే అర్థమవుతుంది మనకి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, రాష్ట్ర ప్రజలు మనం ఏ విధంగా అడ్రస్ చేస్తున్నామో, ముఖ్యమంత్రి స్థాయిలో మనం ఏ విధంగా మనం చేస్తున్నాం. మీరు కూడా చదువుకున్నారు కదా, 40 సంవత్సరాలు ఇంచుమించుగా రాజకీయాల్లో ఉన్నారు, 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, మీరు ఇచ్చినటువంటి హామీ అది ఇంపాసిబుల్లో పాసిబుల్లో మీకు తెలీదా? నేను మళ్ళీ అడుగుతున్నా, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తాం. నేను అడుగుతున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఎస్సీ ఎస్టీ పోస్టులు లాస్ట్ 1 ఇయర్లో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేశారండి? రమారమి 2,40,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు బ్యాక్లాగ్ పోస్టులు ఉంటే గత 8 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాలు ప్లస్ గత ప్రభుత్వంలో కాకుండా మీరు 2019లో ప్రతి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి 90,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ ఒక్క బ్యాక్లాగ్ పోస్టు కూడా ఫిల్ చేయాలి. ఈ సంవత్సరంలో 1 year పోస్టులు రమారమి 2,40,000 బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీలు ఉంటే ఈ 2,40,000 బ్యాక్లాగ్ పోస్టులు ఎప్పుడు ఖాళీలు ఫిల్ చేస్తారు? మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బిడ్డల కోసం చేస్తున్నటువంటి సప్లా నిధులు కావచ్చు, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ కావచ్చు, జీవో 3 పునరుద్ధరణ కావచ్చు, 50 ఏళ్ళకే పెన్షన్ కావచ్చు, జరిగిన దారుణాల మీద ఒక ట్రిబ్యునల్ కావచ్చు, ఒక్క హామీని కూడా నిర్వర్తించకుండా, ఒక్క మాట కూడా నిలబెట్టుకోకుండా, ఇచ్చినటువంటి ప్రతి ప్రామిస్ని తుంగలో తొక్కుంటా సంవత్సర కాలం పరిపాలన ఏం చేయాలి పవన్ కళ్యాణ్?
ఉప ముఖ్యమంత్రి ఏం చేయాలి? ఏంది సంబరాలు జరుపుకోవాలా? ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలా? ప్రతి ఒక్కళ్ళు కూడా సంబరాలు చేసుకొని రాష్ట్రంలో అద్భుతమైన పరిపాలన కొనసాగుతుందని చేసుకోవాలి. దేనికి కొనసాగుతుంది? ఎవ్రీడే ఒక పాపను మర్డర్ చేసి రేప్ చేసి శవాలను కూడా దొరకకున్నందుకు చేయాలా? సుగాలి ప్రీతి కేసులో నిందితులకు ఉరిశిక్ష పడిపోయి వాళ్ళు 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 వాళ్ళ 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 వాళ్ళకి చట్టం ప్రకారం న్యాయం ప్రకారం ఉరిశిక్ష వేయించినటువంటి మీ ఘనత కోసం సంబరాలు జరుపుకోవాలా? 30,000 మంది మహిళలు మారిపోయినారు. పారిపోయిన 30,000 మంది మహిళల్ని మీరు ఉప ముఖ్యమంత్రి అవ్వగానే డీజీపీని పిలిచి, సుప్రీంకోర్టు జడ్జిని పిలిచి, హైకోర్టు జడ్జిని పిలిచి, అంతర్జాతీయ కోర్టు జడ్జిని పిలిచి ఒక కమిటీ వేసి 30,000 మందిని 30 హెలికాప్టర్లు పంపించి, 30,000 హెలికాప్టర్లు పంపించి ప్రతి ఒక్క పాపను ఎక్కడెక్కడ ఉందో ఎత్తుకొని తీసుకొచ్చి విజయవాడలో వాళ్ళ వాళ్ళ తల్లులందుకు అప్పచెప్పినందుకు సంబరాలు చేసుకోవాలా? లేకపోతే ఎవరికి కొత్త కొత్త చట్టాలు తయారు చేసి ఆ కొత్త కొత్త చట్టాల్లో ఒక ఆడపిల్లలా పట్టుకోవటానికి భయపడిపోయేటువంటి ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసినందుకు సంబరాలు జరుపుకోవాలా? పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని అద్భుతంగా అద్భుతంగా పరిపాలన చేసి ఈ డిపార్ట్మెంట్ల మొత్తాన్ని ఓ కోట్ల రూపాయల నిధులకి సంబరాలు చేసుకోవటానికి కేంద్ర ప్రభుత్వం నుంచి వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో నీ డిపార్ట్మెంట్ని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని కోటాను కోట్ల రూపాయలు తీసుకొచ్చి నిధులతోటి అద్భుతంగా వాటిని అభివృద్ధి చేస్తున్నందుకు సంబరాలు చేసుకోవాలా? మీరు చాక్లెట్ బిస్కెట్లు తిని మోడీ దగ్గర ఆ ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి అమరావతికి 45,000 కోట్ల రూపాయలు గ్రాంట్ ఇప్పించినందుకు మీరు సంబరాలు చేసుకోవాలా? దేనికి చేసుకోవాలా ఆ సంబరాలు? మీ పిఠాపురంలో అద్భుతమైనటువంటి ప్రగతి, అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ జరిగి పిఠాపురం ప్రపంచంలోనే, భారతదేశంలోనే, సారీ ప్రపంచ దేశాల్లోనే ఒక అద్భుతమైనటువంటి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతున్నందుకు, జబర్దస్త్ రాష్ట్రం తీసుకొచ్చి ప్రచారం చేయించినందుకు సంబరాలు చేసుకోవాలా? దేనికోసమే సంబరాలు చేసుకోవాలి? మీ డిపార్ట్మెంట్లో బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు ఇంతవరకు. నీ డిపార్ట్మెంట్లో కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి డబ్బులు లేవని సిగ్గు లేకుండా మీడియా ముందు నువ్వే ఒప్పుకుంటున్నావు. ఎవరన్నా ఆడపిల్ల చనిపోయిన దగ్గరికి వెళ్తే law will take their own course అంటావు. Law will take their own course, దానికి నువ్వెందుకు ఒక ముఖ్యమంత్రిగా రోజుకు ఒక పాప చచ్చిపోతుంది? ఇదిగో మీ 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 హోమ్ మినిస్టర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అసెంబ్లీ సాక్షిగా నేను చదువుతున్నా వినండి. గత ఏడాది జూన్ నుంచి ఈ ఏడాది జనవరి మధ్య 8 నెలల్లో మహిళలపై నేరాలకు సంబంధించి 16,890 కేసులు నమోదైనట్లు సోమవారం శాసనసభలో హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. What is this? ఈ 16,809 మంది అమ్మాయిలు మహిళల మీద జరిగినటువంటి అఘాయిత్యాల మీద what is your stand as being a deputy chief మినిస్టర్గా? కోసేస్తాను, నరికేస్తాను, పిసికేస్తాను, ఆడపిల్లను చూడాలంటే కొత్త చట్టాలను తయారు చేసేస్తాను, జనసేనకు అధికారం ఇచ్చి చూడండి, ప్రపంచ చరిత్రలో జనసేన అంటే ఎలా పరిపాలిస్తుందో చూస్తానని సొల్లు కబుర్లు సోది కబుర్లు మొత్తం చెప్పినారు కదా. వారాహి యాత్రలో ఒక వ్యాన్ ఎక్కేసింది. ఏమైపోయింది ఆ వ్యాను? మూతలు పడిపోయిందా? మూల పడిపోయిందా వ్యాను? వారాహి యాత్ర మూల పడిపోయిందా? వారాహి యాత్రతో పాటుగా తమరిచ్చిన వాగ్దానాలు కూడా మూలపడిపోయినాయా? వారాహి యాత్రతో పాటుగా 30,000 మంది ఆడపిల్లలు కూడా దొరికిపోయినారా? 30,000 మంది ఆడపిల్లలతో కొత్త చట్టాలు తయారైపోయినాయా?
సినిమా డైలాగులకి పరిపాలనకి చాలా తేడా ఉంటుంది ఉప ముఖ్యమంత్రి గారు, నేర్చుకోండి. పాపం సినిమాల్లోనేమో చాలా స్క్రిప్ట్లు రాసి ఇచ్చేస్తారు. స్క్రిప్టులు అనర్గళంగా, ఆవేశంగా, ఆలోచనగా, ఎమోషనల్గా స్క్రిప్ట్లు చదవటం మనకు అలవాటు అయిపోయింది. పాప సినిమాల్లో చూసేటువంటి స్క్రిప్టులు పాప ప్రజలు మీరు అక్కడ కొట్టంగానే ఇలా కొట్టగానే 10 మంది పడిపోతారు. ఆ 10 మందిని కొట్టేశారు మా పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఏళ్ళు గోళ్ళేసి కింద కూర్చున్నటువంటి ఆడియన్స్ ఎలా 1000 రూపాయలు 2000 రూపాయలు పెట్టి టికెట్ కొంటారో అట్టనే అందరూ ఓట్లు వేసేసారు. ఆ ఓట్లు వేసిన తర్వాత ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత బాబు చట్టం తయారు చేయాలంటే ఒక పద్ధతి ఉంటుందని అర్థమైంది. 30,000 మంది అమ్మాయిలు కాదు మిస్ అయింది. మన ప్రభుత్వంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈ 1 ఇయర్లో రమారమి 6,000 మంది, 12 నెలలకు సంవత్సరానికి 6,000 మంది మిస్ అయినారు. ఇప్పటికీ ఇంకా ఎవరు ట్రేస్ అవ్వలేదని అర్థమైంది. మిస్సింగ్ల కేసులు నమోదులు అవుతాయి, అవి ట్రేస్ అవుతూ ఉంటాయి, సబ్సిక్వెంట్గా వాళ్ళు క్లోజ్ అయిపోతూ ఉంటాయి అన్న సంగతి మనకు తెలియదు. ఎందుకంటే మనం చదువుకున్నది ఇంటర్మీడియట్ కదా. ఇంటర్మీడియట్ చదువుకున్న మనకేం తెలుసు చట్టం ఎలా ఉంటుంది, న్యాయం ఎలా ఉంటుంది, మిస్సింగ్ ఎఫ్ఐఆర్ ఎలా అయింది, అది మళ్ళీ ట్రేస్ అయితే ఎఫ్ఐఆర్ ఎలా క్లోజ్ అవుతుంది మనకు తెలియదు. వరాహయాత్ర ఉంది, పక్కన మైక్ ఉంది, జనాలు ఉన్నారు, క్రౌడ్ ఉన్నారు, లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉంది, మాట మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ప్రజలకు వాస్తవాలు అవసరం లేదు కదా. ప్రజలకు కావాల్సింది ఎమోషన్, ప్రజలకు కావాల్సింది ఒక దుమ్ము, ప్రజలకు కావాల్సింది ఒక ఎలిగేషన్. ఈరోజు చట్టం గురించి, న్యాయం గురించి, ధర్మం గురించి, నాలుగు పదాలు నడిచేటువంటి వ్యవస్థ గురించి నువ్వు మాట్లాడితే మేము వినేటువంటి కర్మ, దౌర్భాగ్యం, దురదృష్టం ఈ రాష్ట్ర ప్రజలతో పాటు మాకు కూడా పట్టింది. ఇంకంతకు మించి మేమేం చేయగలం? సరే, ఏదేమైనా కూటమి ప్రభుత్వంలో 100కి ఎన్ని మార్కులు వేస్తారు అని రాష్ట్ర ప్రజలు అడిగితే అద్భుతమైనటువంటి పరిపాలన ఇస్తున్నారా? 0. లా అండ్ ఆర్డర్ 0. ఎక్కడికి వెళ్ళినా మహిళల మీద అఘాయిత్యాలు, గంజాయి, ఇష్టం వచ్చినట్టు యువత మొత్తం రోడ్ల మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు పాడైపోయింది. సో లాలెస్నెస్ స్టేట్ 0, మహిళల పట్ల భద్రత 0, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన 0, మహిళల భద్రత విషయంలో 0, రాష్ట్ర ఆర్థిక ప్రగతి విషయంలో 0, కంపెనీల విషయంలో 0, అన్ని గుండు సున్నాలే. మన ముగ్గురు హీరోలకి, మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, వీళ్ళ ముగ్గురికి ఎగ్జామ్స్లో వచ్చినటువంటి పెద్ద గుండు సున్నాలు ఇవన్నీ. అమరావతి డెవలప్మెంట్ 0, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఏదైనా ప్రత్యేక ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయా 0, రాష్ట్రంలో ఏమైనా కొత్తగా ఎంప్లాయ్మెంట్ సృష్టించి కంపెనీలు తీసుకొచ్చారా 0, రాష్ట్రాన్ని అప్పుల పాలు తీసుకెళ్లే విషయంలో 100కు 100 మార్కులు.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని చంపేసి ఏమైనా పడితే వాడిని అరెస్ట్ చేసే విషయంలో 100కి 100 మార్కులు. పవన్ కళ్యాణ్ గారికి ఎవ్రీ మంత్ వెళ్ళే సూట్ కేసుల్లో 100కి 100 మార్కులు. నారా లోకేష్ గారికి సంపాదించుకునేటువంటి డబ్బుల్లో నెలకి ఎంత ఆయన వాటాకి 100కి 100 మార్కులు. ఎంప్లాయ్మెంట్ ఎవరికి దొరికింది అంటే మీకు దొరికింది, మీ సామాజిక వర్గానికి దొరికింది, మీ అనుచరులకు దొరికింది, మీ పార్టీ వాళ్ళకి దొరికింది. మీ పార్టీ వాళ్ళకి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయటంలో 100కు 100 మార్కులు, సూపర్ 6 అమలు చేయటంలో 0 మార్కులు. ఓవరాల్గా 100కు 100 మార్కులు వచ్చిన డివిజన్ వేరు, 100కు 0 మార్కులు వచ్చినటువంటి డివిజన్ వేరు. ప్రజల పాలిట చూస్తే 100కు 0, మీ పరంగా చూసుకుంటే 100కు 100 మార్కులు. The most successful ruling of in Andhra Pradesh from 2024 June 11th onwards till today, you people gain 100కి 100 marks. This is how I can describe. మా పార్టీ విధానం చాలా స్పష్టంగా ఉంది, చాలా సూటిగా ఉంది. మా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనని సమర్థించడం లేదు. కూటమి ప్రభుత్వం ప్రజలను దగా చేసింది. దగాకోరు ప్రభుత్వం, పుండాకోరు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పరిపాలించడానికి ఒక్క క్షణం కూడా అర్హత లేదు. ఈ రాష్ట్ర ప్రజలకి మోసం చేసి, రాష్ట్ర ప్రజలకి చీటింగ్ చేసి చీటర్స్ అనిపించుకున్న పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు ఒక్క క్షణం కూడా మీకు పరిపాలించే అర్హత లేదు అనేది జై భీమరావు భారత్ పార్టీ చాలా స్పష్టంగా విమర్శ చేస్తుంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో.